అసలు బాలేదా?
ఎక్సలెంట్.
ఓకే, మీ ప్రస్తుత ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్? చాలా బాగుందా, కొంచెం బాగుందా, కొంచెం బాలేదా, అసలు బాలేదా?
ఆడే ఒట్టి పనికి మానాడమ్మా,
ఆ?
ఆ ఎమ్మెల్యేనే వచ్చి పనికి మానాడు.
సార్ ఓకే సార్, మీ అభిప్రాయం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాబోయే నాలుగు సంవత్సరాల్లో సిబిఎన్ గవర్నమెంట్ నుండి చేయాల్సిన ముఖ్యమైన పని పనులు ఏమైనా ఉన్నాయా సార్ మీకు?
అంత నాలెడ్జ్ లేదమ్మా నాకు.
ఓకే సార్, మీ సామాజిక వర్గం ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా?
బీసీ.
బీసీ. మీ మతం హిందువా, క్రిస్టియనా, ముస్లిమా?
మా దగ్గర ముస్లిమ్స్ ఉండరు.
సార్?
ముస్లిమ్స్ ఉండరమ్మా.
హిందువులా సార్? మీ కులం సార్?
నా కులం Kalinga.
Kalinga. Okay sir, thank you sir. నా ప్రాబ్లం హెల్ప్ చేసినందుకు thank you so much sir.
ఈ నా కొడుకు ఎప్పటి నుంచో స్టార్ట్ చేసినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ,
ఎప్పుడు ఎందుకు వస్తాయి ఎన్నికలు అన్నీ అడగడం
ఏ నిన్న అంటున్నాడు కదా జేములి తొక్క తోలని, ఆడ భ్రమల్లో ఉంటాడు, ఇలాంటివన్నీ పట్టుకుంటాడు.
కాదు కదా. ఉమ్, దాన్ని మాకు అనుకూలంగా వస్తుంది. మూడు మాడి.
Age age సుమారు ఎంత ఉంటుంది సార్ అందాజుగా?
అమ్మ, మగవాళ్ళ వయసు
సార్ అంటే ఇది నా ప్రాజెక్ట్ పరంగా సార్.
ఆడ ఆడవాళ్ళ జీవితం రెండు అడగకూడదమ్మా జీతం.
అవును అవును సార్, కానీ ఇది జస్ట్ నా ప్రాజెక్ట్ పరంగా అడుగుతున్నాను సార్. సుమారు ఎంత ఉంటుంది సార్? పర్లేదు.
మరి సుమారు అంటే మళ్ళీ నాకు వద్దమ్మా. నువ్వు నువ్వు చెప్పబోని ఆడపిల్ల తాలూకు జీతం అడగకూడదమ్మా, మగవాడి తాలూకా వయసు.
అంటే సార్ అంటే నేను సుమారు ఎంత ఉంటుంది ఓకే సార్, అంటే సుమారు ఎంత ఉంటుంది సార్? అంటే ఇది నా ప్రాజెక్ట్ పరంగా అడుగుతున్నాను సార్, మీరు పె- చెప్పడం వల్ల నా ప్రాజెక్ట్ లో యూజ్ అవుతుంది సార్, అందుకని అడుగుతున్నాను.
ఒకటి మాత్రం చెప్పగలనమ్మా, నాకు పెళ్లి కాలేదు ఇంకా.
ఓకే సార్, అంటే మీ ఏజ్ ఎంత ఉంటుంది సార్? ఒక ఫిఫ్టీ ఉంటుందా?
అదే మరి చెప్పాను, యాభైయా? పెళ్లి కానివాడు యాభై ఉంటాడు, రెండు కాడు మూసుకోడు కదా.
ఆ, ఓకే సార్, థర్టీ ఉంటుందా సార్? ట్వంటీ ఎయిట్ ఆ థర్టీ
నాకు పెళ్లి కాలేదని చెప్పా కదమ్మా,
సార్?
పెళ్లి కాలేదని చెప్పా కదా
ఓకే సార్, సుమారు ఎంత ఉంటుంది సార్ మరి?
తల్లి, పెళ్లి కాలేదమ్మా నాకు.
నీ వయసు ఎంత? నీ వయసు
ఒక ట్వంటీ ఎయిట్ ఉంటుందా సార్? థర్టీ వేసుకోవాలా?
అది కాదమ్మా, మీకు ట్వంటీ ఎయిటా
నీ
లేదు సార్, నాది ట్వంటీ టూనే సార్.
ట్వంటీ టూయేనా
అవును సార్.
నీకంటే ఒక సంవత్సరం పెద్ద.
అమ్మ? మరి నాకు నువ్వు అడిగితే నేనేం చెప్తా? ఇంక నేను పెళ్ళి నేను పెళ్లి కాని కుర్రోడినమ్మా.
అదే సార్, అంటే సుమారు ఎంత ఉంటుంది? పర్లేదు చెప్పండి సార్. ఓకే సార్, మీ ఏజ్ ఎంత ఉంటుందో చెప్పండి సార్.
ఏ చెప్పు,
హలో
అది కాదమ్మా, చెప్పకూడదు వయసు, మగవాడు వయసు అడగకూడదు మీరు ఆడపిల్లలు.
ఆ, సార్, అంటే అన్ని వయసు వారితో మాట్లాడుతున్నా లేదా అని తెలుసుకోవడానికి, ఏజ్ వారితో మాట్లాడుతున్నా తెలుసుకోవడానికి అడుగుతున్నాను
నీ ఇష్టం వచ్చింది రాసుకోమని.
పోనీ నా వయసులో దగ్గర నీ నీకు నచ్చిన వయసు రాసుకోమ్మా.
సార్ అంతే. ఓకే సార్, అంటే మీకు ఎంత ఉంటుంది? ఒక ట్వంటీ ఉంటుందా సార్? ట్వంటీ ఫైవ్ అట్లా?
మరి చిన్న కుర్రోడు కాదు, అలాగని మరీ పెద్దోడు కాదు, ముసలోడు కాదు, మధ్యలో ఉన్నానమ్మా.
థర్టీ థర్టీ రాసుకోవాలా సార్? థర్టీ
మధ్యలో ఉన్నానని చెప్పా కదా, పెళ్లి కాలేదంటే.
ట్వంటీ ఎయిటా సార్?
నువ్వు విడిచిపెట్టట్లేదమ్మా. నువ్వు
సార్ అయిపోయింది సార్, ఇది ఒకటి చెప్తే అయిపోతుంది సార్. ఆ ప్రాజెక్ట్ లో యూజ్ అవుతుంది సార్, అందుకని అడుగుతాను.
నీకేం చెప్పానమ్మా, నీ చిన్న కుర్రోడు కాదు పెద్దోడు కాదు, ఇంక పెళ్లి కాని కుర్రోడు అని చెప్పాను.
ట్వంటీ ఎయిటా సార్? ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఉంటుందా సార్?
పోనీమ్మా, నీ సాటిస్ఫాక్షన్ కోసం నాకు యాభై ఏడు
ఆ. ఎంత?
Fifty seven.
Fifty సెవెనా? Okay sir, thank you sir.
Okay.
Sir.
నా కులం Kalinga.
Kalinga. Okay sir, thank you sir. నా ప్రాబ్లమ్ హెల్ప్ చేసినందుకు thank you so much sir.
ఇదో ఈయన అప్పటికి ఎప్పటి నుంచో స్టార్ట్ చేసినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ,
ఎప్పుడు ఎందుకు వస్తాయి ఎన్నికలు అన్నీ అడగటం.
ఏ ఆ- ఆ- ఆ నిన్న అంటున్నాడు కదా, దేవుని తొక్క తోలని.
కాదు కదా.
ఆడ భ్రమల్లో ఉంటాడు, ఇలాంటివన్నీ పట్టుకుంటాడు.
ఉమ్, దాన్ని మాకు అనుకూలంగా వస్తుంది.
ఆ?
మూడు.